హాయ్ వ్యూయర్స్, మీరు టమాటో పప్పు ఫస్ట్ టైం చేస్తున్నారా? Then don't worry, ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. నేను 2 గ్లాసెస్ ఆఫ్ కందిపప్పు తీసుకున్నాను. సో నీట్గా వాష్ చేసుకుని ఇలా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాష్ చేశాక ఈ వాటర్ని అంతా డ్రైన్ చేసేసి మళ్ళీ ఒక ఈ సైజులో ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. మీకు కొంచెం లూజ్గా కావాలి అంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేయొచ్చు. సో ఒక ఆనియన్, కట్ చేసిన 2 tomatoes and green chilli or red chilli కూడా వేసుకోవచ్చు. సమ్మర్లో రెడ్ చిల్లీ వస్తాయి కాబట్టి రెడ్ చిల్లీ కూడా వేసుకోవచ్చు. మేతి పౌడర్, పసుపు, చింతపండు ఈ క్వాంటిటీలో వేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసి వేసుకోండి. సో మేతి పౌడర్ ఎందుకు వేసాను అంటే ఇన్ కేస్ ఎప్పుడైనా మనకు ఆకుకూరలు లేనప్పుడు ఈ మెంతాకు పొడి వేస్తే టేస్ట్ చాలా బాగా ఉంటుందండి. సో ఇవన్నీ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి వెయిట్ పెట్టి స్టవ్ ఆన్ చేసేయండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత 3 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసి ఎయిర్ అంతా పోయిన తర్వాత వెయిట్ తీసేసి కుక్కర్ ఓపెన్ చేయండి. సో పప్పు బాగా ఉడికిపోయింది. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఒక విజిల్ వచ్చాక మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వండి. సో ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. నేను 1.5 స్పూన్ సాల్ట్ వేసాను 2 గ్లాసెస్ ఆఫ్ పప్పుకి. సో ఇలా అంతా స్మాష్ చేసుకోవాలి వుడెన్ స్మాషర్ తోటి. పప్పు గుత్తితో ఇలా బాగా వెనుపుకున్న తర్వాత ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, పప్పు మరీ పేస్ట్ లాగా అయిపోకూడదు. కొంచెం ఇలా దాల్ ఉంటేనే టేస్ట్ బాగా ఉంటుంది. సో ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక తడ్కా ప్యాన్ ఇలా ఒక పోపు పెన్నం పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు స్మాష్ చేసి వేసుకోవాలి. సో ఆయిల్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇలా ఎల్లిపాయలు వేసుకొని కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే బెటర్, ఎందుకంటే ఇది ఎక్కువ టైం పట్టదు ఫ్రై అవ్వడానికి. తర్వాత ఈ ఎండుమిరపకాయలు ఆప్షనల్ అండి. సో వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ ఇవి యాడ్ చేస్తే టేస్ట్ ఇంకొక ఫ్లేవర్ వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి స్పూన్తో అలా మిక్స్ చేసుకుని అంతా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఎనుపుకొని పెట్టుకున్న పప్పులో వేసేయాలి. సో ఇక్కడ ఇంకొక టిప్ ఏంటి అంటే, ఈ ఫ్రై అయిన పోపుని పప్పులో వేసిన తర్వాత లిడ్ పెట్టేయాలి. ఒక 2 మినిట్స్ లిడ్ పెట్టిన తర్వాత యూస్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ లిడ్ పెడితే ఆ ఫ్లేవర్ అనేది పక్కకు వెళ్ళకుండా టేస్టీగా బాగా ఉంటుంది. సో అంతేనండి, వెరీ సింపుల్. ఈ పప్పుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.